Welcome to M N R news. V C K విముక్తి చిరుతల పార్టీ ఆధ్వర్యంలో పరకాల పట్టణ కేంద్రంలో మీడియా సమావేశం. ప్రభుత్వ జూనియర్ విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయాలి ప్రభుత్వం. వీసీకే పార్టీ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి అంబల అనిల్ కుమార్ డిమాండ్. ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మరియు డిగ్రీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన వీసీకే విముక్తి చిరుతల పార్టీ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి అంబల అనిల్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్న విద్యార్థులు చదువుకోవడానికి పేద విద్యార్థులు గ్రామం నుంచి పట్టణ కేంద్రంలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మరియు డిగ్రీ కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు.
ఈరోజు పరకాల పట్టణ కేంద్రంలో వీసీకే విముక్తి చిరుతల పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశం కారణం ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉమ్మడి వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీల్లో చదువుకునే విద్యార్థులు ఇతర గ్రామాల ప్రాంతాల నుంచి బస్సులకు, అదేవిధంగా బస్సు ప్రయాణం చేసుకుంటూ ఆ పట్టణాల కేంద్ర పట్టణాల్లో ఉన్నటువంటి జూనియర్ కాలేజీల్లో, డిగ్రీ కాలేజీలో చదువుకునే విద్యార్థులు మధ్యాహ్న భోజన పథకం మధ్యాహ్నం తినడానికి ఆహారం లేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా తక్షణమే ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం చేయాలి. మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసి ప్రభుత్వం ప్రభుత్వం congress congress రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు న్యాయం చేసి విద్యార్థుల పక్షాన ఉండి విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం.